Nellore Telugu Desam party Lok Sabha అభ్యర్థిగా పోటీ చేస్తున్న Vemireddy prabhakar reddy సతీమణి Vemireddy prasanthi reddy ఒక ఆడియో టేప్ ఇప్పుడు సంచలనంగా మారింది. nellore జిల్లాలో తెలుగుదేశం పార్టీ పరిస్థితికి ఆ ఆడియో అద్దం పట్టేలా ఉంది. కొద్ది రోజుల క్రితం ఇంకా తన అభ్యర్థిత్వాన్ని కోవూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రకటించడానికి ముందే Vemireddy prasanthi reddy Kovuru M L A Prasanna Kumar Reddy సోదరుడు నల్లపరెడ్డి రాజేంద్ర కుమార్ రెడ్డికి ఆమె నేరుగా ఫోన్ చేశారు. తనను తెలుగుదేశం పార్టీ వాళ్ళు పోటీ చేయాల్సిందిగా ఒత్తిడి చేస్తున్నారు, తనకేం అర్థం కావడం లేదు, ఎలా ఉంటుంది అని ఆరా తీసేందుకు ఆమె ఆయనకు ఫోన్ చేశారు రాజేంద్ర కుమార్ రెడ్డికి. ఆయన ఇప్పుడు ఆడియో టేపును బయటపెట్టారు, మీడియా సమావేశం కూడా ఏర్పాటు చేశారు. ఈ ఆడియో నిజం కాదేమో, తనకు ప్రశాంతి రెడ్డి ఫోన్ చేసింది నిజం కాదేమో, జొన్నలవాడ కామాక్షి అమ్మవారి మీద ప్రమాణం చేసి చెప్పగలరా, ఇందులో ఉన్న ప్రతి మాట వాస్తవమే అని కూడా ఆయన చెప్తూ ఉన్నారు. ఆ ఆడియో టేపులో అయితే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గురించి, anam ramanaryana reddy గురించి, గతంలో కోవూరు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న దినేష్ గురించి, అలాగే మరికొందరు nellore జిల్లాలోని సీనియర్ నాయకుల గురించి కూడా ఆమె మాట్లాడారు. కొందరు ఓడిపోతున్నారు అంటూ కూడా ఆమె డైరెక్ట్గా చెప్పేశారు. తాను యాక్చువల్లీ పార్టీ మారడం తనకి ఇష్టం లేదు, కానీ మీ అన్నను కన్విన్స్ చేయలేకపోతున్నాం. మీ అన్న అంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని కన్విన్స్ చేయలేకపోతున్నాం, వైసీపీలో అవమానం జరిగింది, అక్కడ నేనెందుకు ఉండాలి అంటూ ఆయన మాట్లాడుతున్నారు. సరే, ఈ రాజకీయాలు వద్దు, మౌనంగా ఉందాము అని కూడా నేను చెప్పాను. నేనంత చేతకాని వాడినా పోటీ చేసి తీరుతాను, పోటీ చేస్తా, గెలిస్తే గెలుస్తాం, ఓడిపోతే వదిలేద్దాం అని అంటున్నారు అని కూడా చెప్పారు. అంటే మొన్నటి వరకు ఇప్పటి వరకు వైసీపీ వాళ్ళు అదే ఆరోపణ చేస్తూ వచ్చారు. Vemireddy prabhakar reddy కేవలం పోటీ చేస్తున్నారు, ఆయన ఓడిపోగానే ఈ మధ్యలో ఉండరు, విదేశాలకు వెళ్ళిపోతారు అంటూ విజయసాయిరెడ్డితో పాటు పలువురు ఆరోపిస్తూ వచ్చారు. ఆ మాటని నిజం చేసేలాగా ప్రశాంత్ రెడ్డి వాక్యాలు కూడా ఉన్నాయి. గెలిస్తే గెలుస్తాం, ఓడిపోతే వదిలేసి వెళ్ళిపోదామని మీ అన్న చెప్తున్నారు అంటూ నల్లపరెడ్డి రాజేందర్ కుమార్ రెడ్డికి నేరుగా ఆమె ఫోన్లో చెప్పిన ఇది కూడా స్పష్టంగా కనిపిస్తోంది. సరే, ఎంపీగా మాత్రమే పోటీ చేయండి మీరు అని చెబుతున్నప్పటికీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు నా వెంట కూడా పడుతూ ఉన్నారు, ఎమ్మెల్యేగా పోటీ చేయండి అని చెబుతూ ఉన్నారు. కోవూరులో తెలుగుదేశం పార్టీ మైనస్లో ఉంది, దినేష్ మైనస్లో ఉన్నారు. అంటే అప్పటి వరకు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న దినేష్ మైనస్లో ఉన్నారు, మీరు పోటీ చేస్తే ప్లస్ అవుతుందంటూ వెంట పడుతూ ఉన్నారు అని కూడా ఆమె చెబుతూ వచ్చారు. అందులో అంటే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఆశించిన దినేష్ వీక్ క్యాండిడేట్ అని కూడా ఆమె పరోక్షంగా చెప్తున్నారు. అయితే ఇవన్నీ తెలుసో లేదో కానీ ఆయన ఇప్పటికీ కూడా Vemireddy prasanthi reddy వెంట తిరుగుతూ ప్రచారం కూడా చేస్తున్నారు దినేష్. ఇలాంటి నేపథ్యంలో ఆయన గెలవరు అన్నట్టుగా ఆమె ఆడియోలో ఆడియోలో స్పష్టంగా చెప్తున్నారు. సర్వేపల్లి టికెట్ కూడా ఇస్తామంటూ చెప్పారు, కానీ నేను అంగీకరించలేదు. సర్వేపల్లి అక్కడ పోటీ చేసేందుకు నేను ఏమాత్రం అంగీకరించలేదు. సర్వేపల్లిలో ఆయనకు టికెట్ ఇవ్వరు అని కూడా నాకు చెప్పారు అంటున్నారు. ఆయన అంటే ఎవరు? సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి టికెట్ ఇవ్వరు, కానీ ఇంకా ఎవరూ రాకపోతే మళ్ళీ ఆయనకే ఇస్తారు కదా పాపం అంటూ మాట్లాడారు ఆమె. పాపం అన్న పదాన్ని కూడా వాడారు. అంటే ఇంకెవరూ గతి లేక సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి లాస్ట్లో టికెట్ ఇస్తారు అని ఆమె చెప్పినట్టుగానే జరిగింది. అంటే ఎవరూ లేరు, ఇక పోటీ చేసేకి ఎవరు ముందుకు రాలేదన్న ఉద్దేశంతోనే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి సర్వేపల్లిలో ఇచ్చినట్టున్నారు. ఇప్పటికే ఆయన వరుసగా ఓడిపోతూ వస్తున్నారు.
సో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి ఛాన్స్ లేదని కూడా ఆమె చెప్తున్నారు. ఈమె పైన వైసీపీ నాయకులు విమర్శలు చేస్తే ఎమ్మెల్యే anam ramanaryana reddy కూడా కౌంటర్లు ఇస్తూ వచ్చారు వైసీపీ నాయకులకి. ఆమె తన ఆడియో టేప్లో anam ramanaryana reddy పరిస్థితిని కూడా వివరించారు. ఆత్మకూరులో మేకపాటి విక్రమ్ రెడ్డి బాగా కష్టపడుతున్నారు, బాగా చేస్తూ ఉన్నారు. అక్కడికి anam ramanaryana reddy వెళ్ళినా కష్టమే, పదివేల ఓట్ల తేడాతో ఓడిపోతారంటూ కూడా ఆమె ఆడియోలో చెప్పారు. కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి ఆయన సోదరుడు నల్లపరెడ్డి రాజేంద్ర కుమార్ రెడ్డికి మధ్య విభేదాలు ఉన్నాయన్న ఉద్దేశంతోనే ఆమె ఆయనకు ఫోన్ చేసినట్టుగా చెబుతున్నారు. దాంతోపాటు తెలుగుదేశం పార్టీ వైపు తమ వైపు వస్తే మూడు కోట్ల రూపాయలు ఇచ్చేందుకు కూడా ఆమె ఆఫర్ చేసినట్టుగా కూడా ఇప్పుడు వైసీపీ నాయకులు ఆరోపిస్తూ ఉన్నారు. సో ఓవరాల్గా ఆమె ఆడియోలో ఉన్న అంశాలన్నీ పరిశీలిస్తే రెండు మూడు విషయాలు అయితే అర్థమవుతున్నాయి. nellore జిల్లాలో తెలుగుదేశం పార్టీకి పోటీ చేసేందుకు బలమైన క్యాండిడేట్లు లేక అప్పటికే ఇన్ఛార్జీలుగా ఉన్న వాళ్ళంతా బలహీనంగా ఉన్నారు, ఓడిపోతారు అన్న ఉద్దేశంతోనే తమ వెంట పడ్డారు అని ఆమె స్పష్టంగా చెప్తున్నారు. రెండు, ఎమ్మెల్యే అభ్యర్థిగా తన భర్త పోటీ చేస్తున్నారు, గెలిస్తే గెలుస్తారు, ఓడిపోతే మాత్రం వదిలేసి వెళ్ళిపోతారు, పోదామని చెప్పారు అంటున్నారు. అంటే వైసీపీ నాయకులు చెప్తున్నట్టు ఎలక్షన్ తర్వాత వాళ్ళు వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారనేది కూడా అర్థమవుతోంది. anam ramanaryana reddyకి కష్టమే, ఇంకా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి అయితే ఎవరు రాలేదు కాబట్టి సర్వేపల్లి టికెట్ ఇస్తున్నారని కూడా ఆమె చెప్పారు. అదే జరిగింది. సో ఓవరాల్గా దాంతోపాటు ఈ అంశం పైన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, vijay sai reddy కూడా స్పందించారు. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఆత్మకూరులో రామనారాయణ రెడ్డి పదివేల ఓట్లతో ఓడిపోతారని చెప్తున్నారు ఈమె. కావలిలో ప్రతాప్ రెడ్డిని ప్రతాప్ రెడ్డిని వాడు అంటున్నారు, చంద్రమోహన్ రెడ్డి ఓడిపోతారు అంటున్నారు. ఈమె రాజకీయ నాయకులు అనాలా, లేకుంటే కోటీశ్వరరాలు అనాలా, లేకుంటే ఈమెది నడిమంత్రపు సిరి అనాలా అని నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ప్రశ్నించారు. నల నడిమంత్రపు సిరిగానే మేము భావిస్తున్నాం, కోటీశ్వరులు డబ్బులు వచ్చేసరికి ఈమె అహంకారంతో ఇలా అందరినీ చులకన చేసేలా సీనియర్ నాయకుల్ని కూడా వాడు వీడు అంటూ మాట్లాడుతున్నారంటూ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఆరోపిస్తే, vijay sai reddy చెప్పిన మరో అంశం ఏంటంటే టీడీపీలో చేరిన తర్వాత వీళ్ళు పోటీ చేస్తున్నారు, కానీ ఓడిపోతే ఇక ఇక్కడ ఎక్కడా ఉండరు, విదేశాలకు వెళ్ళిపోతారని మేము చెబుతూ వచ్చాము. అదే అంశాన్ని ప్రశాంతి రెడ్డి తన ఆడియోలో కూడా చెప్తున్నారు. కాబట్టి nellore ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండే వాళ్ళకు ఓటు వేయాలా, లేకుంటే ఓడిపోతే రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోయే వారికి ఓట్లు వేయాలో ఒకసారి ఆలోచించుకోండి అని కూడా vijay sai reddy పిలుపునిచ్చారు. సో ఈ ఆడియో పైన ప్రశాంతి రెడ్డి ఎలాంటి వివరణ ఇస్తారు అన్నది చూడాలి.